Twenty four news కు స్వాగతం. రాష్ట్రంలో జరుగుతున్న జగన్ రాక్షస పాలనకు ముగింపు దగ్గరలోనే ఉందని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. గత ఎన్నికలకు ముందు అధికారం కోసం అనేక హామీలు ఇచ్చి ఆ హామీలను అమలు చేయమని అడుగుతున్న అంగన్వాడీలపై దౌర్జన్యం చేయడం అన్యాయమని ఆయన అన్నారు. కొత్తపేటలో జరుగుతున్న అంగన్వాడీల ఆందోళనకు మద్దతు తెలియజేసి న్యాయ పోరాటం చేస్తున్న అంగన్వాడీలకు అండగా నిలుస్తామని బండారు శ్రీనివాస్ హామీ ఇచ్చారు.
అంగన్వాడీల సమస్యలను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి వివరించనున్నట్లు ఆయన చెప్పారు. ఎన్నికలకు ముందు అంగన్వాడీలకు భారీగా జీతాలు పెంచుతామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి నేడు వారి న్యాయమైన కోరికల కోసం చేపట్టిన ఆందోళనకు అడ్డుగా నిలవడంతో పాటు వారిపై జులుం ప్రదర్శిస్తున్నారని బండారు శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్ల డేవిడ్, మండల అధ్యక్షులు చేకూరు కృష్ణంరాజు, కంటంశెట్టి చంటి, బొక్క ఆదినారాయణ, తులారాజు మూర్తి, చింతపల్లి సత్తిపండు, మహాదేశబాబులు, ఉమామహేశ్వరరావు, పెద్దిరెడ్డి మల్లికార్జునరావు, వీరమహిళ సత్య, బాబీ, నాగిరెడ్డి మహేష్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్పందించకుండా గతంలో ఇలా పాదయాత్ర చేసి ముద్దులు పెట్టుకుంటూ తిరుగుతున్నప్పుడు వీరికి అడిగితే పక్క రాష్ట్రం తెలంగాణకి దాటి వారు ఎంత ఇస్తే దాని మీద ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి ఒక దొంగ హామీలు ఇచ్చి ఈరోజు వారికి ఒక పదకొండు వేల ఐదు వందలు అంటే ఏ రకంగా సరిపోతుంది ఈ నిత్యావసర వస్తువులు ఇవన్నీ పెరిగిపోయిన ఈ టైంలో అని చెప్పి జనసేన పార్టీ తరఫున అయితే తెలియజేస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రంలో ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు సేమ్ అంగన్వాడీ వర్కర్స్కి జీతం ఇస్తున్నాం, అదేవిధంగా వారు గ్రాట్యుటీ ఇస్తాం అని చెప్పి వారు జీవోలు విడుదల చేసినా కూడా వీరి నుంచి అయితే ఎటువంటి స్పందన లేకుండా వీరు మళ్ళీ దుర్మార్గంగా ఈ రాక్షస పాలనకు పరాకాష్ఠగా ఈ అంగన్వాడీ సెంటర్ కూడా ఈరోజు వాలంటీర్స్ని పోలీసుల్ని పెట్టి బద్దలు కొట్టించేసే తాళాలు చోరీలు చేస్తున్నారు. అంగన్వాడీ సెంటర్లో ఏం చేస్తున్నారో తెలియదు కానీ ప్రజల్ని అక్కడ కూడా అంగన్వాడీ సెంటర్లు ఎంటర్ చేసుకోవడం అంటే ఈ రాక్షస పాలనకి, ఈ జగన్ రెడ్డి పాలనకి పరాకాష్ట అని చెప్పి తెలియజేస్తూ, ఎంతో కాలం లేదు మీకు, ఇంకా మూడు నెలల్లో మీకు ప్రజల బుద్ధి చెప్తారు అని చెప్పి ఈ జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ, అలాగే ఈ అంగన్వాడీ సెల్ఫ్ వర్కర్స్ కానీ టీచర్స్ కానీ పూర్తి స్థాయిలో కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మద్దతు ఇస్తూ ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.